మైనర్లు వాహనాలు నడిపితే ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానాతో పాటు వెహికల్ని సీజ్ చేస్తామని నెల్లూరు ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి హెచ్చరించారు. జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు నెల్లూరు నగరం ప్రధాన ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని సర్వోదయ కాలేజీ మైదానంలో ఆటో డ్రైవర్లకు ఎస్ఐ చంద్రమౌళితో కలిసి ఆయన ట్రాఫిక్ రూల్స్, ప్రభుత్వ నియమ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ వెంకటరెడ్డి N three news మాట్లాడుతూ కొందరు మైనర్లు లైసెన్స్, వాహన పత్రాలు లేకుండా ఆటోలను నిబంధనలకు విరుద్ధంగా నగరంలో నడుపుతున్నారన్నారు. ఇక నుండి మైనర్లు వాహనాలు నడిపితే మోటార్ వెహికల్ చట్టం ప్రకారం ఇరవై ఐదు వేల రూపాయల జరిమానాతో పాటు వెహికల్ని సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని సూచించారు. అలాగే ఆటో డ్రైవర్లందరూ రూల్స్ని తప్పనిసరిగా పాటించాలన్నారు. లేని పక్షంలో చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
రా రా లోపల రా. చిన్న అవగాహన సదస్సు.
దీని మీద మళ్ళీ హైలైట్ అర్థమైందా చెప్పేది? ఇట్లా అడ్డదిడ్డంగా పార్కింగ్ జరుగుతా ఉంది. దీని మీద తొందరలో ఎవరైతే ఆ విధంగా అడ్డంగా అడ్డంగా పెట్టుకున్నారో బయట ఊర్లో ఉంటూ బయట ఊర్లు మిగతా వాళ్ళకి యూనిఫామ్ ఉన్నాయా? అంటే ఆటో వాళ్ళందరూ కూడా మీకు మనకందరూ గుర్తింపు కాబట్టి ఒక్కొక్క ఐడెంటిటీ అనేది ఒకటి ఉంటుంది, ఓకేనా? ఎవరో రోడ్డు మీద ప్యాసింజర్కి తోలే మనకి ఏదో ఒక గుర్తింపు ఉండాలి కదా, కండక్ట్ చేస్తుంటే అందులో కొంతమంది పాత అటెండ్ అయిన వాళ్ళు ఉండొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఇంతకు ముందు ఒక మూడు నెలలకు ముందు ఇప్పటికి మామూలుగా రోడ్ల మీద అట్ the same time మీకేమనిపిస్తుందో తెలుసుకుందాం అని పిలిచింది. బైకోడు వీళ్ళందరూ ఏంటంటే వాడు పని చూసుకొని వాడు పోవాల్సిందే. మీరేంటి మీ లైవ్లీహుడ్ దాని మీద అక్కడ ఆపాలా అనే దాని మీద మీరు ముందుకి ఇదవుతా ఉంటారు. సో మీది ఆగుతా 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 పోవాల్సింది. బొమ్మ వైపు పోతా ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి ప్యాసింజర్ కోసం ఆగుతాడు, ఆగాల. తర్వాత వెనక నుంచి ఇంకొస్తున్నారు, దాని పక్కన ఆపుతున్నాడు. తెచ్చి అర్థమైందా నేను చెప్పేది? ఇంకొక ఆయన వచ్చి ఇంకా దాని పక్కన ఆపుతున్నాడు. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా, లైసెన్స్ లేకుండా మైనర్ పిల్లకాయలు తోలినా అసలు మంది పైనే ఉంటుంది. సెల్ఫ్ మీకు మీరు ఆలోచించాలి సొంతంగా. నేను ఆటో ఏడు ఆపున్నాడు, నేను వాడు వెనకాల పోయి పెట్టుకోవాలి, అది ముందు ఫోటో తీసినప్పుడు మీ బండి మీకు అర్థమైంది, తప్పించుకోవడానికి ఏముండదు. రోడ్డు మీద ఏడు ఆటో ఆగితే ఫోటో తీసి ఎక్కడున్న సర్వోదయ కాలేజీలో ఉందని అందరికి కనపడింది. నాది కాదనే దానికి దాని మీద నెంబర్ ఉంటుంది.
ఆ మూడు రోజులు మీకు దెబ్బతింటారు. కానీ దయచేసి అవేర్నెస్ కల్పిస్తాం. ఇప్పుడు మళ్ళీ కూడా ఇంతకుముందు కల్పించాం, మీకు ఏం తెలియని కాదు ఇవన్నీ. దయచేసి పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం కొంతమంది రెంటల్ ఆటోలు ఉన్నాయని మాకు కూడా తెలుస్తుంది. ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దయచేసి పిల్లలు.
అందరూ పిలుచుకొని వచ్చాడు ఆవిడ.
ఈ రోడ్ సేఫ్టీ కార్యక్రమాల్లో భాగంగా అంటే యాక్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు రోడ్ సేఫ్టీ కార్యక్రమాల మీద విస్తృత అవగాహన ప్రజల్లో కల్పించాలనే ఉద్దేశంతో పోలీస్ ద్వారా, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఇతర డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అందరి ద్వారా కూడా ప్రజలకి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మనం గత రెండు రోజుల నుంచి పలు కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందులో ఈ రోజు భాగంగా మన నెల్లూరు ట్రాఫిక్ నగర ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఆటో డ్రైవర్లందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు ఇక్కడ సర్వోదయ కాలేజ్ గ్రౌండ్లో ఒక వంద మందిని గ్యాదర్ చేసి వాళ్ళందరికీ కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దానిలో ప్రధానంగా గమనించినట్లయితే ఒకటి ప్రాపర్ రికార్డ్స్ అంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆర్సీ కానీ ప్రాపర్ రికార్డ్స్ ఏమీ లేకుండా ఎవరూ కూడా డ్రైవ్ చేయొద్దు అనేది ఒకటి. రెండోది ఏంటంటే ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకుని అంటే రోడ్డు మీద మనకి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రోడ్లు ఏవైతే ఉన్నాయో ప్రధాన రహదారులు అవి విస్తరణకి ఛాన్స్ అనేది చాలా తక్కువ కాబట్టి, బట్ వాహనాల యొక్క రద్దీ మాత్రం ప్రతి సంవత్సరం ఎంతో పర్సంటేజ్ పెరుగుతూ ఉందనేది మనందరికి కూడా తెలుసు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోడ్లు పెరిగే అవకాశం లేనప్పుడు పెరిగే వాహనాలకు తగ్గట్టుగా మనం ట్రాఫిక్ రూల్స్ అనేది పాటించినట్లయితేనే ఈ ప్రజలకి ట్రాఫిక్ సమస్య అనేది తగ్గుతుంది. అందులో భాగంగా మన ఆటో వాళ్ళకు కూడా ఆటో ప్యాసింజర్ల కోసం ఆపేటప్పుడు ఒక లైన్లో ఆపాలి అనేది ఒకటి ముఖ్యమైన విజ్ఞప్తి. ఆటో పక్కన ఆటో ఆపి రోడ్డు మీద నార్మల్ ఫ్రీ ఫ్లోయింగ్ ఏదైతే ఉంటుందో ట్రాఫిక్ దానికి అబ్స్ట్రక్షన్ చేయకుండా చూసుకోవాలని చెప్పి మనం ప్రధానంగా చెప్తా ఉన్నాం. మైనర్స్ ప్రధానమైనది. మైనర్స్ ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి ఆటోస్ ఇవ్వద్దు. బైక్స్, ఎనీ వెహికల్ మైనర్ అనే వ్యక్తి ఆటో ఇచ్చి ఎటువంటి యాక్సిడెంట్స్కి కూడా ఇది అవ్వద్దు అనేసి మనం చెప్తా ఉన్నాం. ఇవన్నీ కూడా గమనించి డ్రైవర్లు ప్రజలందరూ కూడా సహకరించి ట్రాఫిక్ సమస్యను వీలైనంతగా తగ్గిద్దామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తాం. ఈ మైనర్ నేను చెప్పేది అది మైనర్స్ కండి, పిల్లలు చిన్నపిల్లలు ఎవరైతే అంటే వాళ్ళకి అసలు పద్దెనిమిది ఏళ్ళు కూడా నిండకుండా ఎవరికైతే వెహికల్స్ ఇస్తారో అది పట్టుబడితే మాత్రం వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పుడు పెనాల్టీ ఉంది ఒకటి. రెండవది వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఆ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా క్రిమినల్ చర్యలు అంటే చట్టపరంగా కేసు కట్టి కోర్టు యొక్క విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. ఏ వాహనానికైనా కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా తోలడం ఒక నేరం అయితే దాన్ని మైనర్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండకుండా ఒక వాహనాన్ని రోడ్డు మీద తీసుకొని వచ్చి తోలడం అనేది అంటే వాళ్ళకి సరైన వయసు లేకుండా, సరైన అవగాహన లేకుండా, ఇది లేకుండా తోలితే దానివల్ల వచ్చే ఇబ్బందులు అనేవి కూడా అంతే ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది చేయడం జరిగింది. అది చాలా ప్రమాదకరం కూడా. చలానా అనేది కాదు అక్కడ మనం గమనించాల్సింది, దానివల్ల వచ్చే నష్టాన్ని బేరీజు వేసుకొని అది ఇది చేయడం జరిగింది. సో దయచేసి ఎవరు మైనర్లకు వాహనాలు ఇవ్వద్దండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.